నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఇంకా మనం కార్తీక మాసం చివరికి వచ్చేసామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది కార్తీక మాసం. ఈరోజైతే కార్తీక సోమవారం లాస్ట్ వారం అనమాట. అంటే నాలుగవ సోమవారం. సో ఈరోజైతే నేను ఎలా పూజ చేసుకున్నాను అనే విషయాలైతే మీతో షేర్ చేసుకుంటూ నన్ను కొంతమంది అడుగుతున్న క్రో- ప్రశ్నలకైతే నేను సమాధానం చెప్దాం అనుకుంటున్నానండి. సో ఆ ప్రశ్నలు ఏంటంటే, బిందు నువ్వెప్పుడు ఏదో ఒక పూజ చేస్తానే ఉంటావా? ఒకవేళ నువ్వు ఇన్ని పూజలు చేస్తున్నావు కదా, నువ్వు అనుకున్నది నెరవేరుతుందా? నువ్వు ఏమేం కోరికలు కోరుకుంటావు? ఇలాంటివన్నీ నన్ను ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారన్నమాట క్వశ్చన్స్ అయితే. సో ఆ క్వశ్చన్స్ అయితే నేను ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కంటెంట్ చూసి మాత్రమే చేసుకోండి, ఓకేనా? సరేనండి. అయితే ఈరోజైతే కార్తీక నాలుగు కార్తీక మాసంలో నాలుగవ సోమవారం కదా. నేనైతే ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారంలో అయితే పూజ చేసుకుందాం అనుకున్నాను బాగా. అంటే ఎలా అంటే ఈరోజైతే నక్షత్ర దీపాలు పెడదాం అనుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను రెండు మూడు సార్లు రిపీట్ చేశా ఈ విషయాన్ని. ప్రతి కార్తీక పౌర్ణమికి కూడా నేను నక్షత్ర దీపాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలతో పిండి ప్రమిదలతో ఇలాగ దీపారాధన చేసుకుంటాను అని చెప్పేసి మన ఛానల్లో నేను కొన్ని వీడియోస్ షేర్ చేసుకున్నాను. అయితే ఎప్పుడు కూడా ఓంకార రూపంలో చేసుకుంటాను, ఓంకార రూపంలో పెట్టుకుంటాను. ఈసారి అయితే కొన్ని విషయాల వల్ల అంటే బియ్యపిండి తక్కువ ఉందన్నమాట నా దగ్గర. అందుకని చెప్పేసి మట్టి ప్రమిదల్లో నేనైతే ఈ విధంగా నక్షత్ర దీపం పెడదాం అనుకున్నాను. ఇప్పుడు ఎందుకు పెట్టానంటే ఈరోజు మామూలుగా అయితే ఎప్పుడు పౌర్ణమికి పెట్టుకుంటాను. ఈసారి అయితే పౌర్ణమి చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఎందుకంటే నాకు చెప్పాను ఇంతకుముందు కూడా, బంధువులు వచ్చున్నారు. బంధువులు వచ్చి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం పని ఎక్కువైపోయింది. ఆ రోజు ఇంకా ఉపవాసం ఉండి ఎక్కువ పని చేసుకోలేక, ఓపిక లేక ఆ రోజైతే నేను సింపుల్గా చేసుకున్నాను అనమాట ఉపవాసం ఉండి. అందుకని ఈరోజైతే ఆ ఆ ఉపవాసం ఉండి కూడా నక్షత్ర దీపం ఈరోజు పెట్టుకుందాం అనుకున్నాను. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు ఇరవై ఏడు దీపాలు పెట్టుకుందాం అనుకొని ఈ విధంగా అయితే నక్షత్ర ముగ్గు మనం తులసి దగ్గర వేసుకొని ఆ తర్వాత ఈ విధంగా మట్టి ప్రమిదలతో అయితే నేను దీపారాధన చేసుకున్నాను. ఈ మట్టి ప్రమిదలు అన్నీ కూడా పాతవేనండి, కొత్తవైతే ఏమీ లేవు వాటిలో. అన్నీ నేను వాడినవే. గత సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి నా దగ్గర ఏవైతే మట్టి ప్రమిదలు ఉన్నాయో ఆ మట్టి ప్రమిదలతోనే నేను దీపారాధన చేశాను. ఇంకా నాకు ఫ్రీక్వెంట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు చాలామంది, నువ్వు ఎందుకు ఎప్పుడు ఏదో ఒక పూజ చేస్తావు, నీకు ఎందుకు అలాగా, పూజ చేయటం వల్ల నీకు వచ్చే లాభం ఏంటి అని అంటారు.
ఆహ్, చాలామంది పూజ అంటే అదొక పనిలాగా భావిస్తున్నారు. అంటే ఎలాగా ఇప్పుడు మన ఇంట్లో గిన్నెలు ఎలా తోముకుంటామో, బట్టలు ఎలా ఉతుక్కుంటామో, హమ్మయ్య! ఈ పని అయిపోయింది అని అనుకుంటాం కదా! అట్లాగా పూజ కూడా హమ్మయ్య! ఈ పని అయిపోయింది అని అనుకుంటున్నాం. దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించాలండి. దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించడం అంటే దేవుడికి మనం ఏదో ప్రతిసారి ఏదో ఒక కోరికతో ఉండాలని కాదు. మనకి వ- ఆయన ఒక మంచి మార్గాన్ని చూపించే దిక్సూచిలాగా భావిస్తాను నేనైతే. ఎందుకంటే దేవుణ్ణి ఎప్పుడైతే మనం పూజిస్తామో ఒక మంచి ప్రవర్తనతో, ఒక మంచి మార్గంలో ఉండాలనైతే నేను కోరుకుంటాను. అయితే ఎవరు ఎలాగా ఉండాలనుకుంటారో వాళ్ళకి అదే ఇస్తారండి ఆ స్వామి అమ్మవార్లయితే. సో, నేనైతే ఈ విధంగానే ఉండాలనుకుంటాను. ధర్మబద్ధంగా ఉండాలనుకుంటాను. న్యాయబద్ధంగా ఉండాలనుకుంటాను. ఆ తర్వాత మనకేదైతే తెలుసో ఆ విషయాన్ని అందరితో షేర్ చేయటం మంచిదే కదా! సో, నేనైతే ఎప్పుడు పూజ చేసుకుంటానంటే నాకు పూజ చేసుకోవడం చాలా ఇష్టం. అది నాలో ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక మంచి శక్తిని, ఒక మంచి ఆలోచన శక్తి అయితే నాకిస్తుందండి. నాతో పాటు నా ఇంట్లో కుటుంబ సభ్యులకు కానీ, మిగతా వాళ్ళకి కానీ మంచి జరుగుతుందనే నమ్మకంతో నేనైతే పూజ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నక్షత్ర దీపాలు వెలిగించేసుకున్నానండి. నక్షత్ర దీపాలు వెలిగించేసి ఆ తర్వాత ముందా ఫస్ట్ చూసారు కదా! ఇంట్లో దీపారాధన చేసుకొని, ఆ తర్వాత నక్షత్ర దీపాలను వెలిగించుకొని, ఆ తర్వాత గుమ్మం దగ్గరైతే ఈ విధంగా దీపాలనైతే ఆహ్, గుమ్మం దగ్గరైతే పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ విషయానికొస్తే ఇంకా సంకల్పం అంటే నేను ప్రతి స్వామివారిని ప్రార్థించడం అంటే చాలా ఇష్టం. నాకు గుడికి వెళ్ళాలన్నా, భజనలు గానీ, దేవుడి పాటలన్నా కూడా చాలా ఇష్టం. నా ఇదంతా పర్సనల్‌గా. సో, అందుకని చెప్పేసి నేనైతే చేసుకుంటాను. అయితే నేను పూజ చేసుకుంటా ఇంట్లో అయితే ఎవరిని ఇబ్బంది పెట్టనండి. అది కూడా చెప్తా. ఎందుకంటే నా పూజ నా మటుకే అనుకుంటా. ఇంట్లో ఎటువంటి నియమాలు, నిష్టలు అనేవి ఎవరికీ నా నేనైతే ఆపాదించను. ఎందుకంటే ఆ పూజ అనేది నేను చేసుకునేది నా పర్సనల్‌గా. అంటే ఏదైనా సరే అనుకుంటే మొక్కులు గానీ, ఏవైనా సరే నేనే మొక్కుతాను గానీ వేరే వాళ్ళనైతే అస్సలు ఇబ్బంది పెట్టను. ఇంకా పూజ ఎందుకు చేసుకుంటాను అని చాలామంది అడుగుతారు. నేను ఒకానొక సమయంలో చాలా టఫ్ సిట్యుయేషన్ అనేది ఫేస్ చేశాను. ఆ టఫ్ సిట్యుయేషన్‌లో ఆ స్వామివారు నన్ను ఆయనకి ప్రార్థించడం వల్ల ఆ స్వామివారు నన్ను ముందుకు నడిపించారు. సో, ఆ టఫ్ సిట్యుయేషన్ నాకు దేవుడు ఇచ్చాడు కాబట్టి నేను ముందుకు నడిచాను. కానీ ఏ రోజు కూడా నాకెందుకు ఇచ్చావు, ఒక సమయంలో అనుకున్నాను నాకెందుకు ఈ టఫ్ సిట్యుయేషన్ ఇచ్చావు అనుకున్నాను. కానీ మనం ఏ పాపం చేశామో, ఏ కర్మలో మనం పూర్వజన్మలో అనుభవించామో హ్మ్, మనకి తెలీదు కదండీ పోయిన జన్మలో ఏం చేశామన్న విషయాలైతే. సో, ఆ సిట్యుయేషన్‌ను ఆ కర్మ కరిగించడానికి నాకు ఆ స్వామివారు ఆ టఫ్ సిట్యుయేషన్ ఇచ్చారనుకున్నాను. సో, ఆ ట- టఫ్ సిట్యుయేషన్‌లో నుంచి స్వామివారు నన్ను బయటపడేశారు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను పూజ చేసుకుంటానే ఉన్నాను. అయితే పూజ చేసుకోవడం వల్ల మనకి క- ఫలితం క- కంపల్సరీగా వస్తుందా అంటే అన్ని పూజలు చేసుకోంగానే మనకి ఎమ్మటే ఫలితం అనేది రాదు. అంటే ఇప్పుడు మనం ఏ మన మీ అందరికి అర్థమయ్యేలా చెప్తాను.
హ్మ్. ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తామండి. ఎగ్జామ్ రాసినప్పుడు రిజల్ట్ అనేది మనం రాయంగానే వచ్చేస్తుందా? రాదు కదా! ఒక రెండు, మూడు నెలలులో రిజల్ట్స్ అనేవి వస్తాయి. అంటే నేను చెప్పేది ఒక పబ్లిక్ ఎగ్జామ్స్ అలాంటి ఎగ్జామ్స్ గురించి. అంతేగాని ఆన్‌లైన్ ఎగ్జామ్స్ గురించి కాదు. ఆన్‌లైన్‌లో ఎట్లయితే రిజల్ట్ వస్తుందో కొన్ని పూజలు చేయడం వల్ల గానీ, కొన్ని కర్మల ఫలితం వల్ల గానీ, మనం చేసిన ఫలితం అనేది ఎమ్మటే మనకి చూస్తామనమాట. కానీ కొన్ని విషయాలేంటంటే మనకి ఎమ్మటే రావు కూడా. మనం ఏదైనా అనుకుంటాము. దానికి కొంచెం టైం పడుతుంది. అయిపోంగానే అయిపోదు కదా! అంటే మనం ఈ పూజ చేశాము. నేను ఇది కావాలనుకున్నాను. కొన్ని పూజలకైతే మనం పూజ చేయంగానే రిజల్ట్ వస్తదండి. అంటే మన ఏవైతే సంకల్పం తీసుకున్నామో ఆ సంకల్పం నెరవేరొచ్చు. కొన్నిటికేంటంటే కొంచెం సమయం పడుతుంది. కంపల్సరీగా సమయం పడుతుంది. మన జీవితం ఏమి సినిమా కాదు కదా! సినిమా మొత్తం చూసేసి రెండు గంటల్లో ఏ లాస్ట్‌కి విలన్ని చంపేసేసి హీరో, హీరో అయిపోవటానికి. సో, జీవితం కాబట్టి కంపల్సరీగా వెయిట్ చేయాలనమాట. ఆ వెయిట్ చేసేటప్పుడు కొన్ని రోజులు నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు, కొన్ని జన్మలు కూడా పట్టొచ్చు అనుకుంటా నేనైతే. సో, నేనైతే ఏ పర్మ ఏ పాపం చేశామో పోయిన జన్మలో, ఈ జన్మలో ఆ పాపాన్ని కరిగించేసుకోవాలి. స్వామివారి నామ జపటం నామ జపం వల్ల ఆ పాపాలన్నీ కరుగుతాయనైతే నేనైతే కంపల్సరీగా నమ్ముతానండి. ఏది జరిగినా కూడా మన మంచికే అనుకుంటాను. సో, స్వామివారు తన వైపు మార్గంలోకి నడిపించుకోవడానికైతే నాకు ఒక టఫ్ సిట్యుయేషన్ ఇచ్చారని అనుకుంటాననమాట. సో, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. సో, సంకల్పాలనేవి నెరవేరుతాయండి. అన్నీ నెరవేరని చెప్పను. అన్నీ ఎమ్మటే నెరవేరుతాయి అని కూడా చెప్పను. మనం చేసే పూజను బట్టి మన యొక్క కర్మ కరిగితే ఆ పూజా ఫలితం అనేది ఎమ్మటే అయితే లభిస్తుంది. కొన్నిటికి కొంచెం డిలే అవుతది. అయినా సరే మనం వేచి ఉండాలి. ఎందుకంటే మనం నేను ఈ పూజ చేశాను, ఈ పూజ చేయటం వల్ల నాకేమీ రాలేదు అని అనుకోవటం తప్పండి. మనం ఏ పూజ చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తే కనుక అది కంపల్సరీగా నెరవేరుతుంది. అయితే దేనికైనా కాలం కలిసి రావాలి అంటారు కదా పెద్దవాళ్ళైతే. సో, ఆ కాలం కలిసొచ్చినప్పుడైతే కంపల్సరీగా నెరవేరుతుంది. ఒక్కోసారి నెరవేరని సిట్యుయేషన్‌లు సిట్యు
ఒక్కోసారి మనం అనుకున్న సంకల్పాలు నెరవేరకపోవచ్చు కూడా. ఒకవేళ నెరవేరకపోయినా అది నెగెటివ్‌గా తీసుకోకుండా ఓకే. ఇది మనకి ఇక రాదు. లేదంటే మనకి ఇది ప్రాప్తం లేదు. ఇ ఇది ఇది కూడా మన మంచికే అని ఒక పాజిటివ్ ఒక యాటిట్యూడ్‌తో అయితే వెళ్ళాలండి. లేదంటే మనమైతే ఏమీ చేయలేమనమాట. ఎందుకంటే అది మనకి లభించకూడదు అని రాసిపెట్టుంటే మనం ఏం చేయలేం కాబట్టి మనకి ఎంతవరకు ప్రాప్తమైతే అంతవరకే అని నేనైతే అనుకుంటాను. ఇంకా ఈరోజు పూజ విషయానికొస్తే గనక, ఈరోజు నాది పదహారు సోమవారాల వ్రతం కూడా పదహారో సోమవారం అండి ఈరోజైతే. అందుకని చెప్పేసి ఇంకొంచెం బాగా చేసుకోవాలనుకున్నాను. నక్షత్ర దీపాలు మొదటి ఫస్ట్ అయితే నేను మంత్ ఎండింగ్ లాస్ట్ రోజు పెడదాం అనుకున్నాను అమావాస్య తర్వాత. కానీ పాడ్యమి అంటే నెక్స్ట్ కార్తీక మాసం అయిపోతుంది కదా! ఇంకా సోమవారాలు లేవు కదా! అని చెప్పేసేసి ఈరోజైతే ఇలాగ ఇరవై ఏడు దీపాలు పెట్టుకొనైతే దీపారాధన చేసుకొని ఆహ్, స్వామి అమ్మవార్ల ముందు ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఐదు పిండి ప్రమిదలు చేసుకొనైతే దీపారాధన చేసుకున్నానండి. ఆ తర్వాత పదహారు సోమవారాల పూజ అయితే ఏ విధంగా చేయాలో అష్టోత్తర శతనామావళి చదువుకుంటా షోడశోపచార పూజలతో అయితే ఈరోజైతే పూజ స్వీ పూజనైతే చేసేసుకున్నాను.
అసలు నేనైతే పూజ చేయటం కూడా ఒక అదృష్టంగా భావిస్తానండి. ఎందుకంటే ఇంతమందున్నారు, ఇన్ని కోట్ల జనాలున్నారు. అందరూ కూడా స్వామి అమ్మవారిని పూజించాలి, వాళ్ళ యొక్క నామాల్ని జపించాలి. వాళ్ళు వాళ్ళకి సేవ చేసే అదృష్టం మనకి ఉన్నది అని ఆ అవకాశం అనేది మనకు రావటం కూడా మరి నేనైతే అదృష్టంగానే భావిస్తాను. ఎందుకంటే అందరికీ అన్ని అవకాశాలు రావు. ఆ స్వామి అమ్మవారిని పూజ చేసే అదృష్టం ఉన్నది అంటే మనకేదో ఏ జన్మలోనో ఆహ్, అది రాసిపెట్టి ఉందని అనుకుంటాననమాట నేనైతే. సో, ఈరోజైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఎప్పటిలాగే ఆహ్, స్వామికి ఇట్లాగా గోధుమ రవ్వతో అయితే ప్రసాదం చేసుకొనైతే ప్రసాదం పెట్టుకున్నాను. ఉపవాసం అయితే ఎప్పటిలాగే సోమవారం ఉపవాసం ఉంటానండి. అదే విధంగా అయితే ఉపవాసం కూడా ఉన్నాను ఈరోజైతే. ఇంకా సాయంత్రం అయితే గుడికి వెళ్ళేసి మళ్ళీ దీపాలు పెట్టుకొనైతే వస్తాను ఈరోజు. సో, ఈరోజు నేను చేసుకున్న పూజ ఇదైతే. నేను మీకు చెప్పిన క్వెషన్స్‌కి ఆన్సర్స్ అయితే ఇచ్చాననుకుంటున్నాను. ఏదైనా ఒక నమ్మకంతో చేస్తే కంపల్సరీగా నెరవేరుతుంది. నేనైతే అనుకుంటాను. ఆహ్, ఏదైనా ఒక సంకల్పం ఉంది అంటే అది ధర్మబద్ధంగా ఉంటే అది కంపల్సరీగా నెరవేరుతుంది. ధర్మబద్ధంగా లేదు అనుకుంటే అది నెరవేరదు అనుకుంటాను. ఇంకోటేంటంటే మనం కోరుకునే కోరిక కూడా మన స్థాయిని మించి ఉండకూడదు అనుకుంటాను. ఏదైనా సరేనండి, అది పిల్లల చదువులు గానీ, మన ఆస్తులు గానీ, లేదంటే మన ఆరోగ్యం గానీ, ఇవి ఏవైనా సరే మన స్తోమతను మించి ఏదైనా మనకి అంటే మన ఉన్నదాన్ని బట్టి మనం కోరుకోవాలి గానీ, ఇప్పుడు ఏమీ లేకుండా నాకు కోట్ల ఆస్తి రావాలంటే ఒక్కసారి వచ్చేసేదు. సో, జస్ట్ ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాననమాట. అందరికీ అర్థమవుతుంది అని. అంతే తప్ప ద అంత ఆశ లేదు నాకైతే మాత్రం. సో, ఈరోజైతే ఇదండి నేను చేసుకున్న పూజ అయితే. మీ అందరికి నచ్చిందనుకుంటున్నాను. మీరందరూ కూడా బాగా పూజ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఇంకా కార్తీక మాసం లాస్ట్ వన్ వీక్ వచ్చేసింది. ఎప్పుడు అయిపోయిందో తెలియలేదండి. అసలు రోజు ఎంత ఫాస్ట్‌గా గడిచి గడిచిపోయినాయో అనిపించింది నాకైతే గనక. ఇంకొక విషయం చెప్తా ఇక్కడైతే మనం స్వామి అమ్మవార్లకి దండం పెట్టినప్పుడు మనం శరీరం మొత్తం చాలామంది ప మొత్తం శరీరం మొత్తం భూమికి ఆనిస్తారు. అలా అస్సలు ఆనించకూడదనమాట. మోకాళ్ళ మీదే స్వామి అమ్మవార్లకి ఇలా మోకాళ్ళతో దండం పెట్టేసుకొనైతే పూజ చేసుకోవాలి లాస్ట్‌కి. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను గుడికి వచ్చాను. మార్నింగ్ టైం ఇక్కడ స్వామి ఈరోజు సోమవారం కాబట్టి ఇక్కడ క- ప్రత్యేకంగా అభిషేకం చేస్తారన్నమాట స్వామివారికి మార్నింగ్ టైంలో. అందుకని చెప్పేసి అభిషేకం చూద్దామని చెప్పి వచ్చాను. వచ్చేస్తే ఇక్కడ చూసారు కదా, ఆహ్, నాగులకి ఎంత బాగా పసుపు రాసి బొట్లు పెట్టేసి దీపారాధన చేస్తారండి. చాలా అంటే చాలా బావుంటుంది. ఆ చెట్టు చుట్టూరా కూడా రావి చెట్టు అనమాట ఇది. రావి చెట్టు చుట్టూరా కూడా ఇలాగ ఇలా నాగేంద్ర స్వామి విగ్రహాలైతే ఉంటాయండి. సో, ఈరోజు వీడియో అయితే ఇది. మీ అందరికి నచ్చిందనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.